ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. అల్లుణ్ణి చూడడం కోసం మేనక తహతహలాడటం. మగపెండ్లి వారు వస్తున్నారు అని తెలియగానే మేనకాదేవికి ఓ కోరిక పుట్టింది. తన కూతురు అంతగా కష్టపడి తపస్సు చేసి మరీ వరించిన శివుడు ఎలా ఉంటాడో చూడాలి అనుకుంది. వెంటనే నారదుడికి కబురు పంపింది. క పెండ్లి వారంతా ఊరేగింపుగా వస్తూ ఉంటారు కదా, వారిలో పెండ్లి కొడుకును చూపించమని కోరిందామె. అలాగేనన్నాడు నారదుడు. మహా ప్రవాహంలా వస్తోంది మగ పెండ్లి వారి ఊరేగింపు. ఇక్కడ మేనక మనసులో ఉన్నమాట అక్కడున్న శివుడు పసిగట్టాడు. మరొక్కసారి లీల చూపించాలి అనుకున్నాడు. ఎవరెవరి పరివారాలతో వాళ్ళు ఒకళ్ళొకళ్ళుగా వెళ్ళమని ఆదేశించాడు. ముందు దేవతా సైన్యం వెళ్ళింది. మేనకా సైన్యము అది నచ్చింది. ఆ వెనక గంధర్వులు వెళ్ళారు. ఆ గంధర్వగణాధిపతి అయిన వసువును చూసి, నారదా, అతనేనా నా కాబోయే అల్లుడు అని అడిగింది. అబ్బెబ్బే, ఈ వసువు మీ అల్లుడు బానిసలకు బానిస తల్లి అన్నాడు నారదుడు. ఓహో అనుకొని నిరీక్షించసాగింది. యక్షపతి మణిగ్రీవుణ్ణి చూసి ఇతడైనా కాలగ్రీవుడు అని అడిగింది. కాదని చెప్పాడు నారదుడు. ఈ విధంగా ఆవిడ కంటికి ఎవరు కాస్త నదురుగా అనితే ఆనితే వారేనా పెళ్లి కొడుకు అని అడగడం, నారదుడు కాదని చెప్పడం ఈ విధంగా జరుగుతోంది. మేనకలో ఆత్రం పెరుగుతోంది. పెళ్లివారి ఊరేగింపేమైనా చిన్నదా అంటే కొండవీటి చాంతాడంత ఉన్నా ఉండేరా ఉండినాయే. ఇంతలో రానే వచ్చాడు ఈశ్వరుడు. బహుశా పెళ్లి కొడుకు వేషం వేస్తే ఎవరికైనా అలాంటి చిలిపి ఆలోచనే వస్తాయేమో మరి. అప్పటిదాకా అందగాళ్లకు అందగాడిలా ఉన్న శివుడు కాస్త ఐదు ముఖాలు, మూడు కళ్ళు, విభూతి పొట్లు, పుర్రెలమాల, పులితోలు, పినాకము, త్రిశూలం, జడలు కట్టేసిన తలతో ఊహించరానంత వికృతంగా కనిపించడం మొదలుపెట్టాడు. గొల్లు మంది మేనక. కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఆ వికార రూపుడికి నా పిల్లని ఇవ్వగాక ఇవ్వను అంటూ శోక స్నానాలు మొదలుపెట్టింది. ఎవళ్ళు చెప్పినా వినడం లేదు. అయినా ఇంకా సమయం దొరికినట్లుగా అప్పుడే చూపాలా అలాంటి లీలలన్నీ ఆయన ఆలోచించాడు విష్ణువు. నారదుణ్ణి పిలిచాడు. నువ్వెళ్ళి శివుణ్ణి స్తుతించు, ఆయనను ప్రసన్నుణ్ణి చేయి. ఈ మేనకాదేవి శివ సౌందర్యం పట్ల శంకాకులితురాలు కావడం వల్లనే క్రుద్ధుడయ్యాడా శివుడు, త్వరగా వెళ్ళు అని పంపించాడు. వెను వెంటనే నారదుడు శివుణ్ణి చేరాడు. ఎంత కీర్తించాలో అంత కీర్తించాడు. ప్రసన్నుడయ్యాడు పరముడు. వికృత రూపం నుంచి పరమ నాగరికము, తిరస్కృత శతకోటి మదన సౌందర్యము అయిన మందరమైన సుందర రూపంతో దర్శనమిచ్చాడు. ఆ రూపాన్ని చూస్తేనే మేనకాదేవి జరిగినదంతా పీడకలగా మర్చిపోయింది. ఎలా ఉన్నాడా వరుడు? అత్తను మెప్పించిన అల్లుడిగా శివుడు. చంపకవర్ణ సన్నిభంగా ఉన్నాడు సదాశివుడు. ఏకవదనుడై ఉన్నాడు, త్రినేత్రుడై ఉన్నాడు, చిరునవ్వుతో వెలుగొందుతున్నాడు. మెడలో జాజిమాల దండ ధరించి ఉన్నాడు. పల్చటి పట్టు తాపితా కట్టుకుని పట్టుకండువా పైన వేసుకుని ఉన్నాడు. శ్రీగంధము, అగరు, కస్తూరి మిశ్రితమైన కుంకుమ తిలకము, పెండ్లి బొట్టు ధరించాడు. ఒక చేత అద్దం పట్టుకున్నాడు. ఆనందంలో ఆర్ద్రమైన నేత్రాలు, హృదయంతోనూ కంపిత హస్తాలతోనూ పట్టలేని ఆనందాన్ని మంగళహారతిగా మలిచింది మేనకాదేవి. స్వామికి మంగళ నీరాజనాలు అర్పించింది. అది చూసి విష్ణువు మొదలైన వారందరూ కూడా ముసిముసిగా నవ్వుకున్నారు. హిమవంతుడికేమీ పాలుపోలేదు, కానీ భార్యను సమర్థించుకోవడానికా అన్నట్లు వెర్రిది. అత్తకు అల్లుడాశ అనే సామెతని రుజువు చేసింది అని మాత్రము అన్నది. ఇక అక్కడ అమ్మ సంగతి చూద్దాం. సర్వాలంకార భూషితం చేశారు ఆమెను. కులదేవతా పూజార్థం అంతఃపురం నుంచి వెలుపలకు తీసుకువచ్చారు. అప్పటిదాకా శివ సౌందర్య వీక్షణానికే కళ్ళప్పగించిన ప్రాణికోటి సమస్తము ఇప్పుడు అమ్మవారి అతిలోక లావణ్యాన్ని చూసి నోళ్లు వెళ్ళబెట్టేశారు. నల్లటి కాటుకు రంగుతో మిలమిలా మెరిసిపోతోంది. ఆమె శరీరం ధరించిన నగలకి అందాలన ఆపాదిస్తున్నాయి ఆవిడ అవయవాలు. శివుని చేత మాత్రమే గౌరవించబడే కనుకొన లావిడవి, ఇతరుల చూపులను తొలగింపచేసే నేత్రాల తల్లివి, నవ్వీ నవ్వనట్లుగా ఉండే నగుమోము ఆ మాతది. సర్వ ప్రేక్షక జన మనోరంజకమైన వేణి ఆమెది. కస్తూరీయుతమైన సింధూర తిలకాన్ని ధరించింది ఆమె. రత్నకుండల కాంతులతో చేరి మరింత శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్న చెక్కెళ్ళు ఆవిడివి. ఆరమగ్గిన దొండపండు వంటి క్రీపెదవి ఆమెది. ఒక చేత అద్దాన్ని, మరో చేత క్రీడా కమలాన్ని ధరించినది. వినసొంపైన ధ్వనులు చేసే అందెల్ని ధరించింది. పారాణియుతమైన పాదాలామెవి. ఎర్రనెర్రని అరికాళ్లతో అలరారుతోందామె. మెల్లమెల్లన సర్వస్వాన్ని అష్టమూర్తిలో స్పందించే హృదయమంతా శుతిమెత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి కులదేవతారాధన ముగించింది ఆ తల్లి. పెండ్లిపీటలు. పెండ్లి కుమారుణ్ణి ఆహ్వానించమన్నాడు గర్గాచార్యులు. నిష్కలంకులైన శ్రోత్రియ బ్రాహ్మణులతో కలిసి వెళ్ళి ఆహ్వానించాడు హిమవంతుడు.
శివుడు మంగళ స్నానం చేశాడు. శ్రేష్టమైన దుస్తులు ధరించాడు. నందినెక్కి పెళ్లి పందిరి వైపు కదిలాడు. తీసుకురండయ్యా పెళ్లి కూతురును అన్నారు పురోహితులు. తెచ్చారు పార్వతిని. సుముహూర్త వేళ సుమంగళ స్వరాలతో దివ్య మంత్రాలు పఠింపబడుతూ ఉండగా పార్వతి శివుడిపై మంగళాక్షతలు వర్షిస్తూ ఎనలేని తృప్తితో కూడినది ఆమె యొక్క ముఖ ప్రసన్నతా మాధుర్యాన్ని ఆయన యొక్క ముఖ ప్రసన్నతా మాధుర్యాన్ని గ్రోలసాగింది. సుమంగళులు వారికి నీరాజనాలిచ్చి సం సమర్పించసాగారు. కానీ ఏవయ్యా కన్యాదానం అన్నాడు గర్గుడు. వెంటనే సువర్ణ కలశానేత పూత జలాలతో వరుడికి పాద్యాది సమర్పించారు. చందన తాంబూలయుత వస్త్రాలతో సత్కరించారు. దైవజ్ఞులు తిదివార నక్షత్రాలను పలుకుతూ ఉన్నారు. ఆ సమయంలో జరగాల్సిన తంతు ప్రకారం హిమవంతుడు శివుణ్ణి తమ కులం, గోత్రం, నామధేయం, వేదం, శాఖ ఇత్యాదులు త్వరగా సెలవిస్తే ప్రవర పఠించాలి అన్నాడు. శివుడు మౌనం వహించాడు. ఆ మౌనం బయటపడకుండా నారదుడు అదే పనిగా వీణ మీటడం ఆరంభించాడు. ఎవరు చెప్పినా వీణను ఆపలేదతను. చివరకు హిమవంతుడు బలవంతం చేసి ఆపించాడు. అప్పుడు నారదుడు నవ్వుతూ, బ్రహ్మ విష్ణువుడికే అంతుబట్టని రుద్రుడి కులగోత్రాలను అడుగుతున్నావేమిటి బండలగండ? ఏ రుద్రుడికి ఒకరోజు గడిస్తే కోటి బ్రహ్మలు గతించిపోతారో అటువంటి శివుడికి ప్రవరా చెబుతావా మంచు కొండలరేడా? ఎవడు పరబ్రహ్మమో, ఎవడు నిర్గుణుడో, ఎవడు నిరాకారుడో, ఎవడు ప్రకృతికి అతీతుడో, నిర్వికారుడో, పరాత్పరుడో, సమానాధిక వర్జితుడో, సమస్తము తానే అయినవాడో, సర్వనాముడో, నామ సర్వస్వమూర్తిమత్వమో, ఆయన పేరు గోత్రము కావాలటోయ్ రాళ్ళరాజా. ఏ నీ కూతురు చేసుకున్న పుణ్యం పండి అల్లుడుగా వచ్చినందుకు ఆయన్ని అడగాల్సిన మాటేనటయ్యా ఇది జడగండ? అయినా చెబుతాను విను. శివుడు నాదమయుడు, నాదం శివమయం. నాదానికి కులం గోత్రం ఏముంటాయో అనే అవే ఆయనకి ఉంటాయోయ్ అంటూ పెట్టాల్సిన నాలుగు నిష్కర్షగా పెట్టేశాడు. అంచేతనే నీ ప్రశ్నలకు జవాబుగా వీణను నాదింపజేశాను. నీకు అర్థం కాలేదు. వాచ్యమైతే కానీ అర్థం చేసుకోలేని నువ్వు అవాంగ్మానస గోచరమైన శివతత్వాన్ని ఏం తెలుసుకుంటావయ్యా ఇంకా అని కూడా అనేశాడు. అందరికీ కనువిప్పైంది. హరిబ్రహ్మాదులు నారదుణ్ణి మెచ్చుకున్నారు. గిరిజజనులారా, ప్రవరులు అడగగా తగిన వేళ కాదుగాని ముహూర్తం మించిపోకుండా కన్యాదానం కానివ్వండి అన్నారు. ఓం తస్మై రుద్రాయ మహతే అనే మంత్రంతో ఆరంభించి ఇమాం కన్యాం తుభ్యమహం దదామి పరమేశ్వర భార్యార్థం పరిగృహ్ణీష్ గృహ్ణీష్వా ప్రసీద సకలేశ్వర అంటూ అమ్మవారిని అమ్మవారి చేతిని అయ్యవారి చేతిలో ఉంచి కన్యాదానం చేశాడు హేమవంతుడు.
అన్ని రకాలైన కోరికల సముద్రాన్ని అవలీలగా తరించిన ఆనందం పొందాడా తుహినాచలాధీశుడు. లోకరీతిని పాటించాడు లోకేశుడు. కో దాత అంటూ భూమిని స్పృశించాడు. గిరిజాపాణి గ్రహణం గావించాడు. నమఃశబ్దాలతోనూ జయ జయ శబ్దాలతోనూ నభోంతరాలాలు నిండిపోయాయి. మధ్యాహ్నం వేళ తత్సమయోచిత స్తోత్రాలతో శివుడిని స్తోత్రం చేశారు. గర్గుడి అనుమతిపై మునులంతా పార్వతిని వేదమంత్రాలలో అభిషేకించారు. దేవాభిధానం ఉచ్చరించి పర్యుక్షణ విధిని ఆచరించి ఆనందమే ఆనందమైపోయిందా వివాహ వేదిక. వాలఖిల్యోత్పత్తి. బ్రహ్మోక్తంగా శివుడు వానిని తన వామాంకాన అదివింపచేసుకొని ఋగ్యజుస్సామ మంత్రాలతో అగ్నికి ఆహూతలనీయసాగాడు. అమ్మవారికి అన్నగారైన మైనాకుడు పేలదోసిలి పడుతూ ఉన్నాడు. గౌరీ శంకరుడు అగ్ని ప్రదక్షిణ చేయసాగారు. అలా సప్తపది సాగుతూ ఉండగా చంద్రాభమైన అమ్మగా వారి కాలిగోరు బ్రహ్మగారి కళ్ళబడింది. అంతే, అతి కాముకతతో స్ఖలిత వీర్యుడయ్యాడు. కనిపెట్టాడు కపర్ది, కళ్ళెర్ర చేశాడు. అందుకున్నాడు త్రిశూలాన్ని. శరణు శరణు మహాప్రభో, శరణు శరణు అంటూ అందరూ ఏకకంఠాన స్తుతించారు. రకరకాలుగా ప్రార్థించారు. అంతటితో బ్రహ్మను క్షమించి వదిలేశాడు శివుడు. లేకపోతే ఇప్పుడు ఆయనను త్రిశిరుడు అని పిలుచుకోవలసి వచ్చేది. అయితే బ్రహ్మ తన వీర్యాన్ని గోప్యపరుచుకోదలిచి నేలకు వేసి రుద్దడం వల్ల అందులోంచి వాలఖిల్యమునులు ఆవిర్భవించాడు. నాన్న నాన్న అంటూ అరుస్తూ ఉన్నారు. అది గమనించిన నారదుడు వారినందరినీ గంధమాదన పర్వతానికి సాగనంపేశాడు. అంతటి సర్వేశ్వరుడి పెళ్లి కూడా ఎలాగైతేనేం అయ్యింది అనిపించారు. పెండ్లి కొడుకుతో పేరంటాళ్ల చలోక్తులు. ఆ రాత్రి అయ్యవారిని అలంకరించి శయ్యాగారానికి పంపారు. సర్వమానిని జనస మనోహరంగా ఉన్న సర్వేశ్వరుని చూస్తూ ఉంటే ఆయన యజమాని అన్న సంగతే మర్చిపోయారు. అదో ఆనందం. అందున ఆడవాళ్లకు మరీను. దేవకాంతలంతా అక్కడే ఉన్నారు. అంతా తలకో రకంగానూ అనసాగారు. పాపం సతీదేవి చనిపోయినప్పటి నుంచి సరసానికి ఎడంగా ఉండిపోయావు. ఆ విరహం అంతా ఇప్పుడు తీర్చుకో. మా పార్వతీ పరిష్వంగంలో సంతృప్తుడివై ఆమెను సుఖపెట్టు, నువ్వు సుఖపడు. మీ దంపతులకు ఏనాడు వియోగం కలుగకుండు కలుగకుండా ఉండుగాక అంది సరస్వతి. ఏం శివా, సిగ్గుపడుతున్నావేంటి? పెళ్ళి అయ్యేదాకే విరహపడిపోయావుగా, సిగ్గెందుకు, చేరదీసుకో అని అన్నది లక్ష్మి.
గిరిజ చేత ఎంగిలి పడేలా చేయించి నువ్వు కూడా ఆరగించు. ఆలస్యం ఎందుకు? ఆ ఔపోసన కార్యక్రమం కానిచ్చేసి తాంబూలం తగిలించవయ్యా అన్నది సావిత్రీదేవి. ఆ సతీదేవిని భుజాన వేసుకొని ప్రపంచమంతా తిరిగిన వాడవు, పార్వతీ దగ్గర బిడి పడతావెందుకు అన్నది శచీదేవి. అప్పుడు అందుకుంది అరుంధతి, ఇదిగో శివ, ఈ పిల్లను నీకివ్వనని వాళ్ళ అమ్మ పట్టుబట్టింది. అలా కాదు, నీకే ఇవ్వాలి అని ఎంతో కష్టపడి ఈ పిల్లనిచ్చి పెళ్లి చేశాను నీకు. కాబట్టి పిల్ల నొచ్చుకోకుండా బుజ్జగించి సురతం చెయ్యి. సనాతనుడివి నువ్వు. అలాగని ఇప్పుడు వృద్ధుడిలా కూర్చుంటే కాదు. ఏ యవన ప్రాగల్భము ప్రగల్భము మహాసౌందర్యంతో మీ అత్తగారికి ఆనందం కలిగించావో ఆ యవనంతోటే ఏకాంత సుఖాలు పొందవయ్యా అన్నది అహల్య. మేం ఏదో నీతో ఇలా వచ్చి శృంగారం మాట్లాడుతున్నామని ఇబ్బంది పడకు. పెళ్ళిళ్ళలో మా ఆడవాళ్ళం కొంచెం అల్లరిగా ఉండడం అదొక వేడుక కదా అని స్వాహాదేవి. కామశాస్త్ర కోవిదుడవైన నీకు వేరే చెప్పనక్కరలేదు, కానీ ముందుగా ఆ ముగ్ధ పార్వతీ కోరికలు తీర్చు. ఆడవాళ్ల కామం సముద్రం వంటిది, భవసాగర తారణుడివి నువ్వు. ఆ పిల్ల చేత కామసముద్రాన్ని తరింపజేయవయ్యా అని రోహిణి అన్నారు. అంతలో సంజ్ఞాదేవి కలగజేసుకొని, మీ చలోక్తులతోనే తెల్లారేలా ఉన్నది, నోటి మాటలకేమొచ్చులే గాని నలుగురు మసలని చోటులో ఆనందానికి భంగం కాకుండా ప్రక్కవేసి రత్నదీపాన్ని తాంబూలాన్ని ఇచ్చి శివపార్వతులని సుఖపడనివ్వండర్రా అన్నది. అందరూ నవ్వారు. ఏం శివయ్య పంపమంటావా అన్నారు. అంతటి శివుడు కూడా సిగ్గుపడుతూనే వారి చేతలు అందుకున్నాడు. శివుడు మన్మధుణ్ణి బ్రతికించుట అదే సరైన అదనుగా భావించి సర్వదేవతా ప్రేరిత అయి రతీదేవి పరమేశ్వరుడి సన్నిధానం చేరింది. హే శంకర, పార్వతిని పెండ్లి చేసుకోవడంతో నీ కామదహన కృత్యం నిరర్థకమే అవుతుంది. నీ కళ్యాణ శుభవేళ సర్వప్రపంచము ఆనందోత్సవాలతో నిండి ఉండగా నేను ఒక్కదాన్ని మాత్రం ఇలా పతి వియోగ దుఃఖంతో విరమాతురునై విలపించాలా తండ్రి అంటూ అన్నాళ్లుగా తన కొంగును కట్టి దాచిన మన్మధుడి భస్మాన్ని శివుని పాదాల ముందు వంపింది రతి. భర్త పట్ల ఆమెకు ఉన్న అనురాగానికి అందరూ ఆశ్చర్యపోయారు. విరహమయమైన ఆమె జీవితం పట్ల జాలి చెందారు. ఆమె సాధ్వీ ప్రవృత్తికి కరుణించారు. కనుకనే శారదాది దివ్యలు శివుణ్ణి అర్థించారు. మదనుణ్ణి బ్రతికించి రతిని పునర్ ఉద్ధరించమని వేడుకున్నారు. కరుణా వరుణాలయుడా కంఠేకాలుడు ఆ మదనుడి భస్మాన్ని తన అమృత వీక్షణాలతో ఒక్కసారి అవలోకించాడు. అంతే, తనవైన పూర్వరూప బల సౌందర్యాలన్నిటితోనూ కూడా పునరుద్భవించాడు.
ఆ పువ్వు వెలుకాడు. రతి ఆనందించింది. శివుడికి భర్తకు నమస్కరించింది. మన్మధుడు శివుడికి క్షమాపణ స్తోత్రం సమర్పించుకొని ఆశీర్వదింపబడి అమరులను చేరాడు. మన్మధుడి పునరుద్భూతంతో పెళ్లి కలవేయి ఇంతలు పెరిగింది. మదనుణ్ణి అంగీకరించిన శివుడు అందరానంత ఆకర్షణీయుడైనాడు. సంఘ వివర్జితులైన పార్వతీ పరమేశ్వరులు సంగమింపనించారు. పతివ్రత ధర్మములు. తెల్లవారింది. లాంఛనాన్ని నెరవేర్చబడుతున్నాయి. ఐదు రోజులు ఆర్భాటంగా జరిగింది. మేనక హిమవంతులు పార్వతిని శివునికి అప్పగించారు. మునిపత్నులు, ముసలి ముత్తైదువులు, విప్రమహిళలు కలిసి పార్వతికి పతివ్రత ధర్మాలను బోధించారు. మేనకా ప్రేరితులైన ఆ ముత్తైదువులు అమ్మవారిని చేరి ఇలా మనవి చేసుకుంటూ ఉన్నారు. ఎరగని దానవు కాదు తల్లి, అయినా మా చాపల్యం కొద్దీ ఇలా ప్రలపిస్తున్నాము. పతివ్రత ఒక్కతే సృష్టిలో ధన్యురాలు. ఆడదానికి ఎన్నెన్ని యోగ్యతలున్నా అవి పాతివ్రత్యానికి సరిగావు. ఏ యోగ్యతలు లేకపోయినా సరే పాతివ్రత్యం ఆమెను ప్రపంచానికే పట్టమహిషిని చేస్తుంది. అమ్మ భర్త భోజనం చేస్తేనే కానీ పతివ్రత భుజించకూడదు. భర్త నిలబడి ఉన్నట్లయితే తాను కూడా నిలబడే ఉండాలి. భర్త నిద్రించిన తర్వాతే తాను నిద్రించాలి. పెనిమిటి కన్నా ముందుగానే నిద్రలేవాలి. భర్త వద్ద ఎటువంటి దాపరికాలు లేకుండా ఆయనను సేవించుకోవాలి. సాధ్వి అయిన సారసాక్షి నిరలంకృతగా భర్తకు కనిపించకూడదు. ఎల్లవేళలా రమ్యాలంకృత అయి అలంకరించుకొని మాత్రమే ఆయనకు కనిపిస్తూ ఉండాలి. మగడు గ్రామాంతరం వెళ్ళిన వేళ మాత్రం పసుపు, కుంకం, పుస్తెలతాడు, నల్లపూసలు, మట్టెలు, గాజులు వంటి మంగళకరమైన వాటిని మాత్రమే ధరించి ఇతరమైన అలంకారాలు ధరించకూడదు. భర్త తన పట్ల పరుషంగా మాట్లాడినా, తీక్షణంగా మాట్లాడినా, శిక్షించినా, విపరీతంగా ప్రవర్తించినా కూడా ఇల్లాలు ఆక్రోశించకూడదు. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా సరే భర్త పిలుపు వినబడగానే ఆయన వద్దకు వెళ్ళి ఆయన చే పురమాయించబడిన పనిని ముందుగా అనువైన వేళకు చేసేయాలి. వాకిట్లో నిలబడకూడదు. భర్త యొక్క అగ్ని అనుజ్ఞ తీసుకోకుండా పరాయి గృహాలకు వెళ్ళకూడదు. భర్త తనకు చెప్పిన రహస్యాన్ని ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. భర్త చేసే దైవారాధన పరికరాలను, ఫలపత్ర పుష్పాదులను తనకు తానే సిద్ధపరిచి ఉంచాలి. భర్త చేత పదే పదే చెప్పించుకోకూడదు. భర్తకు ఎప్పుడెప్పుడు ఏ ఏ అవసరాలు ఏర్పడతాయో వాటిని ఆయా సమయాలలో నిండు మనసుతో తీర్చేందుకుగాను పతివ్రత ఎల్లవేళలా సంసిద్ధురాలై ఉండాలి. కాశీ రామేశ్వరాది పుణ్యక్షేత్రాలకైనా సరే భర్త అనుమతి లేకుండా వెళ్ళకూడదు.
ఊరేగింపులు, సామూహిక ఉత్సవాలు మొదలైన వాటిలో కూడా భర్త అభిమతాన్ని అనుసరించే పాల్గొనాలి. ఆయనకు ఇష్టం లేకపోతే మానివేయాలి అని నిమిత్తంగా మనసులో క్షోభించకూడదు. గంగా, యమున మొదలైన పుణ్యతీర్థాలు, కాశీ మొదలైన పుణ్యక్షేత్రాలు కూడా భర్త యొక్క చరణోదకాలంలోనే ఉన్నాయి అని పతివ్రత ధర్మం ధర్మశాస్త్రం చెబుతుంది. భర్త యొక్క భుక్తశేషాన్ని మహాప్రసాదంగా భావించి భుజించాలి. దేవతా నివేదనం చేయకుండాను, పితృతిథుల్లో పెద్దల భోజనం కాకుండాను, అతిథులకు, పరిచారకులకు, పశువులకు, భిక్షుకులకు పెట్టకుండాను పతివ్రత ఎంగిలి పడకూడదు. ఇంట్లో సామాగ్రిని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ అనవసరపు వ్యయం చేయకూడదు. అవసరాల విషయంలో లోభత్వం వహించకూడదు. అసలు ఈ వ్యయము అనేది భర్త యొక్క వరుమానము అంటే సాగుమానము లేదా సంపాదన ప్రకారమే చూసుకోవాలి. భర్త ఆజ్ఞ లేకపోతే ఉపవాసం కూడా ఉండకూడదు. అలా పతిదేవుని అనుమతి లేని ఉపవాసం నిష్ఫలమే అవుతుంది. దాని యొక్క సత్ఫలం లభించదు. వడయడు సుఖంగా నిశ్చింతంగా ఉన్నప్పుడు యథేచ్ఛ విహార వేళలోనూ ఆయనకు ఆటంకం కల్పించకూడదు, చెప్పకూడదు. భర్త బలహీనుడైనా, రోగిష్టి అయినా, ముసలి అయినా, మంకువాడైనా, కష్టాల పాలైనా, సంతోషస్వాంతుడైనా, ఎటువంటి వాడైనా సరే భర్తను మాత్రం పతివ్రత తిరస్కరించకూడదు. రజస్వలగా ఉండే మూడు రోజులు భర్తకు కనబడకూడదు. తన మాటలు ఆయనకు వినబడనీయకూడదు. నాలుగో రోజున స్నానం చేసి తరువాత ముందుగా భర్త ముఖాన్ని చూడాలి. అటువంటి అవకాశం లేనప్పుడు భర్త రూపాన్ని మనసులో తలుచుకొని సూర్యుణ్ణి చూడాలి. పసుపు, కుంకుమ, సింధూరము, కాటుక, రవికే, తాంబూలము, మాంగళ్యము, మల్లెలు, గాజులు, కమ్మలు అనే వాటి వీక్ష అనే వాటి నిక్షణం కూడా వాటిని క్షణం కూడా విసర్జించకూడదు. నిత్యం వాటిని ధరించుకునే ఉండాలి. చింపిరి తలతో ఉండకూడదు. చక్కగా తలదువ్వుకున్నదై ఉండాలి. అలా ఉన్న స్త్రీ తన భర్త బ్రతికి ఉండాలని కోరుకుంటున్నది అని, అలా ఉండని స్త్రీ జీవన విషయంలో శ్రద్ధ లేదని, అంటే భర్త జీవన విషయంలో శ్రద్ధ లేనిదని గ్రహించబడుతుంది. చాకలి దానితోనూ, రంకులాడితోనూ, సన్యాసితోనూ, అకారణమైన ద్వేషాలు కలదానితోనూ, చాడీలు చెప్పే అలవాటున్న దానితోనూ ఏనాడు కూడా స్నేహం చెయ్యకూడదు. భర్తను పీడించే దానితోనూ ఒక్క క్షణం కూడా మాట్లాడకూడదు. ఒంటరిగా ఉండకూడదు. దిగంబరిగా స్నానం చేయకూడదు. రోలు మీద కానీ, రోకలి మీద కానీ, మూకుడు మీద కానీ, బండ మీద కానీ, గడప మీద కానీ, బిందె మీద కానీ, తిరగల మీద కానీ ఎప్పుడూ కూర్చోకూడదు. భర్తతో కలిసి ఏకాంత సుఖం అనుభవించేటప్పుడు తప్ప ఆయనకు ఎదురు మాట్లాడకూడదు. భర్తకు ఇష్టమైన వస్తువుల పట్ల, పనుల పట్ల తాను ఎంతో శ్రద్ధాలువై ఉండాలి. భర్త సంతోషమే తన ఆనందంగా, ఆయన దుఃఖమే తన దుఃఖంగా ప్రవర్తించాలి. సంపదలు వచ్చినప్పుడు లేనప్పుడు కూడా భర్త పట్ల అదే విధంగా ప్రవర్తించాలి. గృహ అవసరాల వస్తువుల గురించి హితవుగా పలకాలి, కానీ విరుచుకు పడిపోతూ గయ్యాలితనం నేర్పకూడదు. భర్త మాట కాదని వ్రతాలు ఉపవాసాలు చేసే భార్య వల్ల పెనిమిటి యొక్క ఆయుష్ నాశనం అయిపోతుంది అని తెలుసుకోవాలి. భర్త చావును కోరేవారు అలాంటి పనులన్నీ చేయవచ్చును. భర్త కఠినంగా మాట్లాడాడు గదా అని తాను కూడా క్రోధంతో సమాధానం చెప్పే ఆడది గ్రామాలలో లేదా అడవులలో సంచరించే ఆడకుక్కగా నక్కగా పుడుతుంది. భర్త కూర్చునే పీఠం కన్నా ఎత్తైన పీఠం మీద కూర్చోకూడదు. దుర్మార్గుల చెంతను వెళ్ళకూడదు. భర్తను ఉద్దేశించి నిందావాక్యాలు, బాధాకరమైన ప్రసంగాలు చేయకూడదు. పరనింద చెయ్యరాదు. పెద్దల యందు అధిక ప్రసంగం, అతిగా నవ్వటం చెయ్యకూడదు. పోట్లాటలు పెట్టుకోకూడదు. భర్త బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు చిరునవ్వుతో ఆయనను ఆహ్వానించాలి. ఆహార పానీయాదులను అందచేయాలి. మార్గాయాసం తొలగిపోయేలా ప్రవర్తించాలి. అలసిన భర్తను సంతోషంగా మధురములైన సమయానుకూలమైన మాటలతో మరిపించాలి. అతని కష్టాన్ని మరిపింపచేసే భార్య త్రిలోక పూజనీయురాలే అవుతుంది. భర్తయే దైవము, భర్తయే గురువు, భర్తయే ధర్మంగా బ్రతికే స్త్రీ పొందరానిది ఏదీ లేదు. భర్తకు వ్యతిరేకంగా కానీ, భర్తకు నష్టం కలిగించేలాగా కానీ, భర్తకు తెలియకుండా స్వతంత్రించి కానీ ప్రవర్తించే స్త్రీ తాను నాశనమవడమే కాకుండా తన సంసారాన్ని నిత్య దరిద్రంలో ముంచెత్తేదే ముంచెత్తేదే అవుతుంది. భర్తకు ఇష్టమైన పదార్థాలు ఆయన తినకుండా చేసేది, తన పిల్లలను తనే చంపుకు తినే పులిగానో, చెట్టు తొర్రల్లో బ్రతికే పురుగుల పుట్టగానో పుడుతుంది. ఊరపందిగా కానీ మేకగా కానీ జన్మిస్తుంది. ఎందుకు అంటే భర్తకు ఇష్టమైన పదార్థాలు ఆయన తినకుండా చేసేటువంటి దానికి ఫలితంగా. మరి సురతమప్పుడు కాకుండా మిగిలినప్పుడు కూడా భర్తను ఏకవచనంలో పిలిచేది, పరోక్షంలోనైనా ఏకవచనంతో సంబోధించేది మోగదై పుట్టుతుంది. ఆడదాని గయ్యాళితనం వల్ల పుట్టింటివారు మెట్టింటివారు మూడు తరాల పాటు నరకంలో పడతారు. పతివ్రతను కన్నవారు కట్టుకున్నవారు ధన్యులు. ఇటు మూడు తరాలు అటు మూడు తరాలుతో సహా స్వర్గ సుఖాలను అనుభవిస్తారు. పతివ్రత పాద స్పర్శ వల్ల భూమి ధన్యురాలవుతోంది. ఆమె మసిలినంత మేర పుణ్యక్షేత్రమవుతుంది. పతివ్రత స్నానం చేస్తే గంగా పవిత్రురాలే అవుతుంది.
పతివ్రత స్పృశిస్తే అగ్ని పరిశుద్ధుడే అవుతాడు. పతివ్రత వల్ల గాలి పునీతుడవుతాడు. పతివ్రతల దర్శనం కోసం సూర్య చంద్రాదులు నిత్యం తపన పడుతూ ఉంటారు. పతివ్రతను హింసించే భర్త పాపాన్ని మూటకట్టుకుంటాడు. అందగత్తెలు, అపురూపమైన అంగసౌష్ఠవం గలవారు, శృంగార విహార నిపుణులు అయిన స్త్రీలను సంపాదించవచ్చును. కానీ పతివ్రతను భార్యగా పొందడం అత్యంత క్లిష్టమైన విషయంగా గ్రహించాలి. తన పూర్వ కృత పుణ్య వశాన తన ఇల్లాలైన సాధ్విని హింసించేవాడు ఎనుబోతుగా జన్మిస్తాడు. భార్య లేనివాడు దేవతాకర్మలు కానీ పితృకర్మలు కానీ చేయడానికి అనర్హుడు. యజ్ఞము, యాగము, పూజ, నోము, వ్రతము, శ్రాద్ధము అనేవన్నీ కూడా భార్య సమేతంగా మాత్రమే ఆచరించదగ్గవి. భార్య లేనిదే ఏ కర్మాచరణ చేయడానికి వీలు కాదు. అందువల్ల పుణ్యశీలి, బుద్ధిమంతుడు, యోగాత్ముడు అయిన పురుషుడు భార్యలో ఏ లోపాలు ఉన్నప్పటికీ కూడా కర్మాచరణ నిమిత్తం సామగ్రిగానైనా ఆమెను సత్కరించాల్సి ఉంటుంది. వంశం అంతరించకుండా సంతానాన్ని కంటుంది కనుక నైనా ఆమెను గౌరవించాలి. భర్తను ఎదిరించే భార్య పది మంది పిల్లలను కన్నదైనా సరే పిల్లలతో సహా ఆమెను వదిలేయమని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా పుణ్యాన్ని కోరేవాడు, యోగాత్ముడు, సత్కీర్తిని కోరుకునేవాడు అయిన పెనిమిటి భార్యను ఎలాగైనా రక్షించుకుని శిక్షిస్తాడే కానీ త్యజించడు. అటువంటి భర్తనైనా ఆదరించలేని భార్య ఆమె పాపాన ఆమె పోతుంది. కష్టసుఖాలలో నిండి ఉండేది జీవితం. జీవితాంతం కలిసి ఉండేది భార్య. కర్మరూపుడైన భర్తకు ఫలరూపంగా ఉండాలే కానీ పాపిష్టిగా ఉండకూడదు. పురుషుడికి కేవలం సుఖాలు మాత్రమే అందించేది, కష్టాలలో అతనికి ఎదురు తిరిగి మనోవ్యగ్రత కలిగించేది వేశ్య అవుతుందే కానీ ఇల్లాలు కాదు. భార్య అనేది మహా దుఃఖకరమైన ముసలితనం వల్లే వలే పురుషుణ్ణి పీడించకూడదు. భార్య అనేది రాక్షసి కాకూడదు. కనీసం తాను కన్న బిడ్డలనైనా బిడ్డల యొక్క శ్రేయస్సునైనా ఆశించాలి. సాధారణ సతీ విధులే అలా ఉన్నప్పుడు పతివ్రతలు ఎలా ప్రవర్తించాలో వేరుగా చెప్పాలంటే తల్లి, అమ్మా ఉమా, భర్త అంటే ప్రణవం, భార్య అంటే ప్రణవానుసారి అయిన వేదంలా ఉండాలి. భార్య క్షమ, భర్త తపస్సు. భార్య సత్కార్యం సత్కార్యం అయితేనే భర్త సత్ఫలుడవుతాడు.
దుఃఖపరిచే భార్యలాగానే భర్త భ్రష్టుడవుతాడు. కాబట్టి పార్వతి పాతివ్రత్యాన్ని అవలంబించి అనుకూలవతివై సాధ్వివై పుట్టింటికి మెట్టింటికి మేలు చేయి, లోకాలకు శ్రేయస్సును చేకూర్చు అంటూ పతివ్రత ధర్మాలను బోధించారు ఆ ముత్తైదువులు. ఆ తర్వాత పార్వతిని శివుని వెంట కైలాసానికి సాగనంపారు. అత్యంత ధర్మయుక్తమైన ఈ పతివ్రతా ధర్మాలు తెలుసుకోవడమే పుణ్యం. ఆచరించిన వారి సత్ఫలం చెప్పడం ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ఓ పుణ్యాత్ములారా, సర్వపాపశమనము, సకల పాపహరణము, సర్వైశ్వర్యప్రదము అయిన ఈ శివకళ్యాణాన్ని వినిపించాను. మీకు వినిపించడం వల్ల నేను ధన్యుడనయ్యాను. వినడం వల్ల మీరు కూడా ధన్యులే అయ్యారు. మరి ఏం వినాలని ఉన్నదో ఆజ్ఞాపించండి అని సూత మహర్షి అడగడంతో శౌనకాది మునులు కుమారఖండం వినిపించవలసిందిగా కోరారు. అందుకున్నాడు సూతుడు.